U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఆహ్, karthika deepam serial ఈ అమ్మాయికి మంచి రికగ్నైజేషన్ వచ్చింది అని చెప్పుకోవచ్చు. She is none other than Lucky.
Hi.
ఆరనీకుమాయి దీపం karthika deepam చేరని.
So Lucky అనేది చాలా చిన్న పేరు. లక్కీ అంటే ఏంటి? మీన్ మీకు లక్కీ అని చెప్పి ఆ పేరు పెట్టారా? లేకపోతే అసలు ఫుల్ నేమ్ ఏమన్నా ఉందా?
ఫుల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ శ్రీదేవి నా పేరు.
జనరల్‌గా karthika deepam serial అనేది సూపర్ హిట్ సీరియల్. నాకు తెలిసి ఆడవాళ్లే కాదు మగవాళ్ళు, చిన్న పిల్లలు కూడా ఆ సీరియల్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఈవినింగ్ అయ్యేసరికి. అంత పాపులర్ సీరియల్. ఆ సీరియల్ అసలు ఎలా ఆఫర్ వచ్చింది?
ఆ సీరియల్‌లో నేను 'నా పేరు మీనాక్షి' చేశానని చెప్పాను కదా!
So karthika deepam once shoot start అయిన తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ అక్కడి నుంచి ఆ ప్రొడక్షన్ నుంచి కాల్ వచ్చినప్పుడు అసలు మీ ఫీల్ ఏంటి?
అసలు నేను అనుకోలేదన్నమాట. అంత ఎందుకంటే karthika deepam అంటే నేను కార్తీక దీపమా? కార్తీక దీపమా అంటుంటారన్నమాట.
హీరోయిన్స్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళైనా, అత్తగారి క్యారెక్టర్స్ చేసేవాళ్ళైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ karthika deepam లాంటి సీరియల్ ఇంతకుముందు ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే అలాంటి క్యారెక్టర్స్‌కి డెఫినెట్‌గా తెలుగు వాళ్ళనే రి ప్రిఫర్ చేసేవాళ్ళు. మన అమ్మాయిలు ఉండాలి అని చెప్పేసేసి. అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా అన్నది మీకేమన్నా తెలుసా?
అప్పటికి అంటే తెలుగు వాళ్ళు అంటే టైంకి రారు అని వాళ్ళంటారు. ఎందుకు రారు అని నేనంటాను.
నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు మంచి స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఎందుకంటే ఈ అమ్మాయి సీరియల్స్‌లోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆల్మోస్ట్ నా పేరు మీనాక్షి సీరియల్‌తో ఇంట్రడక్షన్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటికి కూడా అలా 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 సీరియల్స్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ముక్కుపుడక సీరియల్‌తో బాగా పాపులర్ అయినప్పటికీ ఆహ్, karthika deepam సీరియల్‌తో ఈ అమ్మాయికి మంచి రికగ్నైజేషన్ వచ్చింది అని చెప్పుకోవచ్చు. She is none other than Lucky. Hi Lucky, ఎలా ఉన్నారు?
Hi. బాగున్నా. మీరెలా ఉన్నారు?
Good Lucky. <chuckles> Lucky చాలా రోజులు అవుతుంది మనం కలిసి.
అవునవును. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కానీ కొంచెం టైం కుదరలేదు మనకి. చాలా రోజుల తర్వాత ఈ రోజు కుదిరింది.
ఎస్, అగ్నిసాక్షి కదా ఇప్పుడు ప్రెసెంట్.
ఆ! అగ్నిసాక్షి.
అగ్నిసాక్షి అగ్నిసాక్షి వన్ సూపర్ హిట్ అయింది. అగ్నిసాక్షి టూలో ఇప్పుడు అంటే వెబ్ సిరీస్ ఇలా జరుగుతుంది కదా, ఇది పోలీస్ క్యారెక్టర్ అనుకుంటా.
అవునవును. ఆ! పోలీస్ క్యారెక్టరే.
ఎలా నడుస్తుంది?
ఆ! బాగా జరుగుతుంది అక్కడ. అంటే సీరియల్ కన్నా కొంచెం మంచిగా టేకింగ్ ఉంది ఇక్కడ. కొంచెం ఒక సీరియల్ అంటే నార్మల్‌గా వెంట వెంటనే చేసి పంపించేస్తారు కదా! అలా కాకుండా ప్రతి సీన్ని క్లీన్‌గా, నీట్‌గా చేస్తారు.
ఇది ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ అనుకుంటా కదా లక్కీ?
ఆ! ఫస్ట్ టైం నేను ఎవరికీ ఇవ్వలేదు కూడా.
ఎందుకు ఇన్ని సీరియల్స్ చేసి ఇంటర్వ్యూ?
అంటే నేను చాలా సైలెంట్. చాలా చాలా సైలెంట్. అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉన్నా కూడా టెన్ మెంబర్స్ అసలు లక్కీ అంటే ఉందా లేదా అన్నట్టు ఉంటాను నేను. అంత సైలెంట్ నేను.
నువ్వు సైలెంటా?
చాలా సైలెంట్.
మన ఇద్దరం ఫస్ట్ ఎక్కడ కలిసాం గుర్తుందా?
హ్మ్.
ఎక్కడ?
రజాకర్ మూవీ
ప్రీమియర్లో కలిసాం. మన ఇద్దరం పక్క పక్కనే కూర్చున్నాం. సినిమా జరుగుతూనే ఉంది, నువ్వు కంటిన్యూస్గా నాతో మాట్లాడుతూనే ఉన్నావు ఆ రోజు నువ్వు.
అంటే పక్కన కూర్చొని మాట్లాడతా. గ్రూప్‌గా మెంబర్స్ ఉన్నప్పుడు చాలా సైలెంట్ ఉంటాను నేను.
అవునా?
హ్మ్. ఒక్కో ఒక్కొక్కరితోనే నేను డీల్ చేయగలను. అంతమందితో నేను మాట్లాడను.
ఓహ్! అందరిలో ఉన్నప్పుడు మాట్లాడలేవు.
ఈవెన్ ఆ రోజు మనం అక్కడి నుంచి కార్‌లో మా ఇంటి దాకా వెళ్ళేదాకా కూడా నువ్వు నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉన్నావు.
చాలా సార్లు.
అబ్బా! ఎంత టాక్టివ్ ఈ అమ్మాయి అనుకున్నా.
<laughs> ఒకరే ఉంటారు కదా! అప్పుడు మాట్లాడతాను నేను.
జనరల్‌గా నన్ను అంటారు అందరూ టాక్టివ్ అని చెప్పేసి. బే కానీ నీ ముందు అసలు నేను నథింగ్.
అంటే క్వశ్చన్స్ అయితే అడుగుతూనే ఉంటాను నేను బేసిక్గా.
హ్మ్. ఏదో ఒకటి ఆ రోజు, ఆ రోజే మన ఇద్దరికి పరిచయం.
ఒకదాని తర్వాత
కాకపోతే నా చిన్నప్పటి నుంచి మొ- పొద్దున పెద్ద అయ్యేదాకా అన్నీ అడుగుతూనే ఉన్నా.
అవునవును అడిగా.
ఓకే. సో లక్కీ, ఈ జనరల్‌గా అసలు అంటే సీరియల్స్ I mean అంటే ఫస్ట్ బిగినింగ్ మూవీస్ కదా?
ఫస్ట్ నేను మోడల్గా ట్రై చేశాను. ఒక దాంట్లో నేను విన్ అయ్యాను అన్నమాట. సూపర్ మోడల్ అని చెప్పేసి కాంపిటీషన్ జరుగుతుంటే నేను విన్ అయ్యాను. అప్పటి నుంచి నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. అంటే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా నాకు ఎలా వెళ్ళాలి అని మనకేం ఉండదు కదా రూట్.
అవును.
అలాగే ఎవరో ఫొటోస్ చూసి నార్మల్గా పిలవడం అలా జరిగింది. ఫస్ట్ అలా వెళ్ళాను ఆడిషన్కి. ఒకసారి ఆడిషన్లో సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ అవంతకవి వచ్చాయి.
ఓకే. ఫస్ట్ మోడల్‌గా ట్రై చేశారు. ఆడిషన్ అంటే ఫస్ట్ వచ్చింది ఏంటి, మూవీయా లేకపోతే వెబ్ సిరీసా సీరియలా?
సీరియల్.
సీరియల్. ఫస్ట్ సీరియలా?
ఫస్ట్ సీరియలే.
ఓకే. సీరియల్ నుంచి మళ్ళీ మధ్యలో మూవీసా?
మూవీస్ అంటే తక్కువనే చేశాను. సీరియల్స్ ఎక్కువ.
కళ్యాణ్ రామ్ మూవీ, కళ్యాణ్ రామ్ గారి మూవీలో మీరు ఆల్రెడీ ఒకటి యాక్ట్ చేశారు. కళ్యాణ్ రామ్ గారు ఇంకా తమన్నా ఉంటారు. ఆ మూవీలో మీరు ఆల్రెడీ ఒక, నేను చూసాను ఆ మూవీ, అందులో చూసాను.
అవునవును.
కాకపోతే ఏంటంటే మూవీస్ అనేది కంటిన్యూ ఎందుకు అవ్వలేదు? ఛాన్సెస్ రాలేదా? లేకపోతే సీరియల్స్‌లో బిజీగా ఉండడం వల్ల మూవీస్ చేయలేదా?
అంటే నాకు సీరియల్స్లో బిజీ ఎక్కువ ఉన్నాను మూవీస్ కన్నా, అందుకని సీరియల్సే కంటిన్యూ చేస్తూ ఉన్నా.
ఎలా ఉంటాయి డేట్స్? అంటే మంత్ అంతా బిజీగానే ఉంటారా సీరియల్స్‌లో?
అంటే మన రోల్ని బట్టి ఉంటుంది అది. కొన్ని డేట్స్ అనేవి ఒకటి షెడ్యూల్ అయితే తొందరగా అయిపోతుంది. మన ట్రాక్ వచ్చే బట్టి మన డేట్స్ అన్ని పెరుగుతూ ఉంటాయి. మంత్కి ఒక ఫిఫ్టీన్ డేస్ అనుకోండి, మన క్యారెక్టరైజేషన్ బట్టి ఉంటుంది.
ఓకే. ఆహ్, జనరల్‌గా అయితే ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్ ఇటు ఈటీవీ, మా TV, I mean Zee Telugu అన్నీ కవర్ అయిపోతున్నాయి కదా! హాట్‌స్టార్ నుంచి ఆ మొత్తం అంతా.
అన్నీ కవర్ చేస్తాను ఇప్పటి వరకు.
అగ్నిసాక్షి ఇప్పుడు ప్రెజెంట్ హాట్‌స్టార్‌లోనే కదా! నా పేరు మీనాక్షి హ ఈటీవీ, ముక్కు పుడక Zee Telugu, Karthika Deepam Maa T V.
ఈటీవీ, Karthika Deepam Maa
Maa T V ఏంటి హాట్‌స్టార్‌తో ఏమన్నా ప్రత్యేకమైన అనుబంధం ఏమన్నా ఉందా ఏంటి? ఎక్కువ సీరియల్స్ అక్కడే అవుతున్నాయి. లేకపోతే మేనేజర్స్ ఫ్రెండ్స్ ఉన్నారా?
అలా ఏం లేదు, నార్మల్గానే అంతే.
హ్మ్. ఛానలే సెలెక్ట్ చేస్తుందా?
ఆ ఛానల్ సెలెక్ట్ చేస్తుంది. చాలామంది వస్తారు ఒక రోల్కి, వాళ్ళు కరెక్ట్ సూటబుల్ అవుతారు అనుకుంటేనే పిలుస్తారు.
అవునా? ఓకే. సో అసలు ఎక్కడ
దీనికి కూడా హాట్స్టార్ కూడా నేను ఆడిషన్ చేసే వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
ఆడిషన్ చేసి తీసుకున్న తర్వాత వన్ వీక్ గ్యాప్ ఇచ్చి ఇంకా చాలా మందిని చేసి మరి తర్వాత నాకు కాల్ వచ్చింది.
జనరల్‌గా ఇప్పుడు మూవీస్‌కనుకో ఒక క్యారెక్టర్ పడిన తర్వాత ఆ క్యారెక్టర్ బాగా క్లిక్ అయింది, రికగ్నైజేషన్ వచ్చింది, వెల్ నోన్ ఫేస్ అంటే ఆడిషన్ ఉండదు అని చెప్పి విన్నాను. ఇప్పుడు సీరియల్స్‌కి ఆల్రెడీ ఇప్పుడు రికగ్నైజ్ అయ్యారు మీరు, అందరికీ తెలుసు. అయినా గాని ఆడిషన్స్ ఉంటాయా?
ఉంటాయి ఉంటాయి. అంటే రోల్ని బట్టి ఉంటుంది. ఆ ఆ డ్రెస్లో ఎలా ఉంటారు వీళ్ళు అలా బట్టి ఉంటుంది.
ఓహ్! రోల్‌ని బట్టి కంపల్సరీ ఆడిషన్ ఉంటుంది.
కంపల్సరీ. పెద్ద పెద్ద సీనియర్స్ కూడా వచ్చి ఆడిషన్ ఇస్తారు మరి.
అవునా? ఓకే. సో లక్కీ అనేది చాలా చిన్న పేరు. లక్కీ అంటే ఏంటి? మీన్ మీకు లక్కీ అని చెప్పి ఆ పేరు పెట్టారా? లేకపోతే అసలు ఫుల్ నేమ్ ఏమన్నా ఉందా?
ఫుల్ నేమ్ వచ్చేసి లక్ష్మీ శ్రీదేవి నా పేరు. షార్ట్ కట్లో లక్ష్మి అని. ఇంట్లో వాళ్ళందరూ శ్రీదేవి అనే పిలుస్తారు నన్ను.
హ్మ్.
హ్మ్. శ్రీదేవి.
ఆ! శ్రీదేవి అని పిలుస్తారు. తర్వాత నా సెవెంత్ క్లాస్‌లో ఎల్ ఎల్ అని రావాలంట. సో, అప్పుడు నాకు చేంజ్ చేశారు లక్ష్మి అని. సో, నేను మొత్తం అంతా కలిపి లక్ష్మీ శ్రీదేవి అని పెట్టుకున్నా.
సో, శ్రీదేవి అని కంటిన్యూ చేయాల్సింది కదా! మేబీ శ్రీదేవి గారిలాగా దశ మారేదేమో.
మా ఇంట్లో వాళ్ళు పిలుస్తుంటారు శ్రీదేవి అని. మా నాన్నకి లక్ష్మి అంటే ఇష్టం.
హ్మ్. బట్ వన్స్ స్టూడియోకొచ్చిన తర్వాత I mean అంటే మీ షూటింగ్ స్పాట్‌కొచ్చిన తర్వాత అక్కడ ఫ్రెండ్స్ అందరూ లక్కీ అనేనా?
ఆ! లక్కీ అనే పిలుస్తారు.
బట్ స్క్రీన్ నేమ్ అయితే లక్కీ.
ఆ! Lucky Sri.
Lucky Shriya?
హ్మ్. Lucky Sri, Lakshmi Sridevi.
Wow!
షార్ట్‌కట్‌లో.
మంచి నేము.
హ్మ్.
<laughs>
అంత పెద్ద పేరుతో పిలవరని చెప్పేసి నేను షార్ట్‌కట్ పెట్టా. లక్కీ శ్రీ అని.
లక్కీ శ్రీ అని చెప్పేసేసి. Super. And first karthika deepam గురించి మాట్లాడదాం. నేను మిమ్మల్ని ఫస్ట్ చూసింది karthika deepam సీరియల్‌లో. మోనిత ఫ్రెండ్ క్యారెక్టర్ చేశారు. ఆ రోజు థియేటర్‌లో చూడగానే కూడా గుర్తుపట్టి అడిగాను. మోనిత ఫ్రెండ్ క్యారెక్టర్ కదా! అని చెప్పి.
అవునవును.
జనరల్‌గా karthika deepam serial అనేది సూపర్ హిట్ సీరియల్. నాకు తెలిసి ఆడవాళ్లే కాదు మగవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఆ సీరియల్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఈవినింగ్ అయ్యేసరికి. అంత పాపులర్ సీరియల్. ఆ సీరియల్ అసలు ఎలా ఆఫర్ వచ్చింది?
ఆ సీరియల్‌లో నేను 'నా పేరు మీనాక్షి' చేశానని చెప్పాను కదా! అది చూసి నన్ను ఈ మేనేజర్ పిలిచారన్నమాట.
ఓకే.
సో, అప్పుడు నేను వెళ్ళి చేశాను. అది ఫస్ట్ అనుకున్నాను కానీ అంత అంటే లాంగ్ ఉండదనుకున్నాను నేను. ఎందుకంటే అది పెద్ద సీరియల్ కదా! స్టార్టింగ్ స్టార్టింగ్ ఎందుకు ఇస్తారని అనుకున్నా. తర్వాత నా రోల్ కొంచెం పెరుగుతూ పెరుగుతూ వచ్చి అలాగా వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా వచ్చింది నాకు.
చాలా కాలం కంటిన్యూ అయింది కదా!
హ్మ్. చాలా వచ్చింది. హ్మ్.
Okay.
దాంతోనే నాకు కొంచెం మంచి అనిపించింది.
Recognition one and half year అంత పెద్ద ప్రాజెక్ట్‌లో చేయడం అంటే చిన్న విషయం కాదు. అది కూడా మీరు చేసిన టైంలో బిజీ స్కెడ్యూల్ అది. అప్పుడే వాళ్ళిద్దరికీ అంటే గొడవలు అవ్వడం, కరెక్ట్‌గా మోనిత ఆ గేమ్ ప్లే చేయడం, అందులో మీరొక పార్ట్ అవ్వడం. <chuckles> అంటే మీరేమి చేయలేని పరిస్థితి అక్కడ.
అవును.
సూపర్. అండ్ తర్వాత ముక్కుపుడక సీరియల్‌లో ఆఫర్ ఎలా వచ్చింది?
అంటే ఒక దాంట్లో చూసి ఒకటి వాళ్ళు పిలుస్తూ ఉంటారన్నమాట. అంతే. వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటే అవైలబుల్ ఉందంటే పిలుస్తారు.
ఓకే.
హ్మ్. కానీ ఎన్ని సీరియల్స్ చేసినా కూడా నాకు కార్తీక దీపంకి కార్తీక దీపంకొచ్చిన రెస్పాన్స్ అనేది చాలా ఎక్కువ. ఒక్క ఫ్రేమ్‌లో నా మీద కనిపిస్తే చాలా మెసేజ్‌లొచ్చేవి. మా దాన్ని చూసి నా చిన్నప్పటి ఫ్రెండ్స్ కూడా కాల్ చేసేవారు.
హ్మ్.
చేస్తున్నావు బానే చేస్తున్నావు ఇది అని చెప్పేసి.
చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్
చిన్నప్పటి పె ఫ్రెండ్స్ కూడా నాకు నంబర్ కనుక్కొని మరి నాకు టచ్‌లోకొచ్చారు.
హ్మ్. చిన్నప్పుడు ఫ్రెండ్స్ అంటున్నారు. అసలెక్కడ మీ ప్రాపర్ ఏంటి?
పుట్టపర్తి మాది.
పుట్టపర్తి.
హ్మ్.
అనంత అనంత Okay.
Anantapur district Puttaparthi.
Okay. So, పుట్టింది, పెరిగింది అంతా అక్కడేనా?
ఆ! పుట్టింది పెరిగిందంతా అక్కడే.
రాయలసీమ. ఓకే. మరి హైదరాబాద్ ఎప్పుడొచ్చారు?
హైదరాబాద్ వచ్చేసి ఆహ్, సిక్స్టీన్‌లో వచ్చా.
Two thousand sixteen.
హ్మ్.
అంటే స్టడీస్ అంతా కంప్లీట్ చేసుకొనా?
స్టడీస్ ఇక్కడ చేశాను. అంటే స్కూలింగ్ అంతా అక్కడ.
హైదరాబాద్. ఓకే.
తర్వాత మళ్ళీ ఇక్కడ బీటెక్ అవన్నీ చేశాను.
ఓకే. బీటెక్ చేస్తూ సీరియల్సా? లేకపోతే ఆ కంప్లీట్ చేసిన తర్వాతా?
బీటెక్ చేస్తూ సీరియల్స్.
బీటెక్ చేస్తూ సీరియల్స్. ఎలా టైమ్ మేనేజ్ అవుతది? బీటెక్ చేయాలి అంటే అటు చదువుకోవాలి, అటు ఇటు.
హ్మ్. అంటే మనకు ఫస్ట్‌లో స్టార్టింగ్‌లో డేట్స్ అనేటివి కొంచెం తక్కువే కదా! మనమేం పెద్ద కొన్ని ఆహ్, అడ్జస్ట్ అయిపోయేవి.
హ్మ్.
డేట్స్ అంతా అడ్జస్ట్ అయిపోయి.
ఆ! Dates adjust.
So, Karthika Deepam once స షూట్ స్టార్ట్ అయిన తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ అక్కడి నుంచి ఆ ప్రొడక్షన్ నుంచి కాలొచ్చినప్పుడు అసలు మీ ఫీల్ ఏంటి?
అసలు నేను అనుకోలేదన్నమాట. అంత ఎందుకంటే karthika deepam అంటే నేను కార్తీక దీపమా? కార్తీక దీపమా? అంటుంటారన్నమాట. సో, అందులో వెళ్లి చేసిన తర్వాత మా ఇంటి ముందర ఉన్నవాళ్ళు కూడా నన్ను క్యారెక్టర్ నేమ్‌తో పిలిచేవారు. భారతి, భారతి వచ్చావా? ఏం జరిగింది సీను? ఆహ్, చాలామంది బయటకెళ్ళిన తర్వాత అందరూ వచ్చి ఏం నెక్స్ట్ ఏం జరుగుతుంది? నెక్స్ట్ ఏం జరుగుతుంది? మీ డైరెక్టర్ ఏం ఏం చేస్తున్నారు? ఆ పిల్లలు పెద్దగా అవుతారా? మళ్ళీ గొడవలు పెడతారా? అని చెప్పి అడిగేవారు. అసలు నాకు అలా అడుగుతుంటే అంత ఇన్వాల్వ్ అవుతారా మనుషులు ఒక సీరియల్ వల్ల అని అనుకునేదాన్ని నేను.
అంటే జనరల్‌గా 'karthika deepam' సీరియల్‌కున్న క్రేజ్ అది.
హ్మ్.
నేనైతే ఈవినింగ్ నాకు మా మదర్ అలవాటు చేశారు. కొద్ది రోజులు ఫస్ట్ ఇంటికొచ్చి కూర్చొని మా మదర్ చూస్తూ ఉండేవారనమాట ఈవినింగ్.
హ్మ్. ఓకే.
అయితే నేను ఆఫీస్ నుంచి కరెక్ట్‌గా ఆ టైంకి వెళ్ళేసరికి ఆ సీరియల్ వచ్చేది. ఫస్ట్‌లో అనేదాన్ని అబ్బా! ఎప్పుడు సీరియల్సే అని చెప్పి.
<chuckles>
ఒకటి రెండు రోజులు ఏదో డిన్నర్ చేస్తానో ఏదో చూస్తే ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది.
హ్మ్.
సో, మా మదర్ వాళ్ళు ఒక టెన్ డేస్ ఉండి వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత క్యూరియస్‌గా అనిపించింది సీరియల్.
హ్మ్.
ఏం చేద్దాం అని చెప్పేసి చూస్తూ ఉండేదాన్ని. మా హస్బెండ్‌కి అలవాటయిపోయింది. మా పాపకి అలవాటయిపోయింది.
ఓకే. హుహు.
మా పని మనిషికి అలవాటయిపోయింది.
<chuckles>
అలా మొత్తం అందరికి అలవాటు చేసి పడేసామనమాట. <laughs> ఇంక నెక్స్ట్ ఆ సీరియల్‌ని ఈవినింగ్ వరకు కూడా చూడ్డానికి ఆగలేక హాట్‌స్టార్‌లో నైట్ ఎపిసోడ్ మార్నింగే వచ్చేస్తది కదా!
హ్మ్. హ్మ్. అవునవును.
మార్నింగ్ ఆఫీస్‌కొచ్చేటప్పుడే ఆన్ the వేలో హెడ్ ఫో ఎయిర్‌పోడ్స్ పెట్టుకొని చూసుకుంటూ వచ్చేదాన్ని.
హ్మ్.
చూసుకుంటూ వస్తే ఆ! హమ్మయ్య! ఇవాళ సీరియల్ ఇలా అయిపోయింది అని చెప్పి. అంటే చు ఆగలేక నెక్స్ట్ ఏం జరుగుతుంది అని చెప్పి.
అవునవును.
అంత ఇంట్రెస్టింగ్‌గా చూసేవాళ్ళమనమాట.
నాకు కూడా చాలా కాల్స్ వచ్చేవి. నెక్స్ట్ ఏం జరుగుతుందో చెప్పవా? నెక్స్ట్ ఏం జరుగుతుంది చెప్పు. మరి ఎప్పుడుంది షెడ్యూల్ నేను రావచ్చా మీ షూట్‌కి అని అడిగేవారు చాలామంది.
ఓకే. సో, సెట్స్‌లో అసల అంటే ఆహ్, చాలా మందికి ఈ సీరియల్ యాక్టర్స్ అంటే చాలా మందికి బాగా క్రేజ్.
హ్మ్.
పర్సనల్‌గా ఈ సీరియల్ ఆర్టిస్ట్‌లతో నాకు మంచి పరిచయం ఉంది. ఎందుకంటే సెట్‌కి వెళ్తూ ఉంటాను కాబట్టి.
అవును.
కాకపోతే ఏంటంటే చాలా మందికి మీరు ఆర్టిస్ట్‌లు చెప్తే ఇంకా బావుంటుంది. ఆహ్, నిరుపమ్ గారు ఎలా ఉండేవారు సెట్‌లో?
నిరుపమ్ గారు చాలా సైలెంట్ ఉంటారు. ఎక్కువ మాట్లాడరు. సీన్ వచ్చినప్పుడు చేసుకొని తర్వాత మళ్ళీ సైలెంట్‌గా వెళ్లి తన రూమ్‌లోనే కూర్చుంటారు అంతే. చాలా అంటే చాలా సైలెంట్. ఆహ్, అంతే.
అంటే పెద్ద ఆర్టిస్ట్ కదా!
హ్మ్.
జనరల్‌గా ఆ ప్రౌడ్‌నెస్ కానీ లేకపోతే ఎవరితో కలవకూడదు అని చెప్పేసి ఏమన్నా ఉంటుందా?
అలాంటిదేమీ లేదు. లేదు లేదు. అలా ఏం లేదు. సీన్ వచ్చిన తర్వాత ఇదో ఇలా అని చెప్పి డిస్కస్ కూడా చేసుకుంటాం మేము.
ఓహ్!
హ్మ్.
ఓకే.
ఇక్కడ ఇక్కడ ఉండాలి, అక్కడ ఉండాలి. దాని తర్వాత మళ్ళీ మనం ఇలానే ఉండాలి. తర్వాత వెళ్ళు వెళ్ళిపో అంటే స్టేజ్ మీద ఉంటాం గదా!
హ్మ్.
ఒకరు అయిపోయిన తర్వాత నాకు తెలియకోకుండా ఫస్ట్ దిగేస్తున్నా. ఒక స్టేజ్ ఉంది.
హ్మ్.
లేదు ఇక్కడే ఉండాలి. అది అయిపోయిన తర్వాత దిగాలి అని చెప్పి స్టార్టింగ్, స్టార్టింగ్ నాకు తెలీదు కదా! అవన్నీ చెప్తూ ఉండేవారు.
హ్మ్.
<chuckles> అలా వెంటనే దిగిపోతావా నువ్వు అని చెప్పేసి అంటుండేవాడు.
<chuckles> ఓకే. అదే కట్ చెప్పిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళకూడదు అని చెప్పేసేసి.
హ్మ్. అవును.
అప్పటికే మీరు సీరియల్స్ చేసారు కదా! మీకు తెలీదా ఆ విషయం?
అహా! లేదు లేదు. చాలా తక్కువ చేశా.
ఓకే.
karthika deepam అనేది నాకెక్కువ డేట్స్ వచ్చి అట్లా.
ఓకే. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నేర్చుకుంది కూడా వర్క్ కార్తీక దీపంలో అనుకోవచ్చా?
హ్మ్. కార్తీక దీపంలోనే.
ఓకే. ఆహ్, యాక్టింగ్ ఏమైనా నేర్చుకున్నారా లక్కీ ఇంతకు ముందు?
యాక్టింగ్ ఏం లేదు. డైరెక్ట్‌గానే ఎంటర్ అయ్యాను నేను.
ఓకే. మరి ఆడిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు చూస్తారు కదా! యాక్టింగ్ స్కిల్స్ కూడా ఉండాలి కదా!
అంటే నేచురల్‌గా వస్తుంది. మరి అంత లేదు కానీ, ఓ అని కాదు. నార్మల్‌గా డీల్ చేస్తూ వెళ్ళొచ్చంతే. అంటే Emotions ఒకటి కొంచెం కష్టం అనిపిస్తుంది.
Okay.
ఇంకా నార్మల్‌గా అయితే మనం చేసుకుంటా వెళ్ళొచ్చు.
Okay. And next main character in ఆ సీరియల్‌లో దీపా గారు.
ఆ!
ఆవిడెలా ఉండేవారు?
ఆవిడ గూడా చాలా సైలెంట్. అంటే తనకి నాకు కొంచెం సీన్స్ తక్కువే.
హ్మ్.
సో, అందుకని నేను తనని అంత అబ్జర్వ్ చేయలేదు. అంతే.
మీ ఫ్రెండ్ మోనిత.
<chuckles>
<chuckles> మోనిత గురించి చెప్పండి. మోనిత అంటే జనరల్‌గా మేము తనని శోభా శెట్టిని 'బిగ్ బాస్‌లో' బాగా తను మాకు సుపరిచితం అన్నమాట.
హ్మ్.
లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్‌లో 'బిగ్ బాస్‌లో' తను ఆహ్, బాగా వెల్ ప్లేడ్. కాకపోతే ఏంటంటే అలానే పాజిటివ్‌తో పాటు నెగెటివ్ కూడా 'బిగ్ బాస్'కి వెళ్ళిన వాళ్ళకి డెఫినిట్‌గా తె- తెలుస్తుంది.
హ్మ్.
సో, అక్కడ తన పాజిటివిటీతో పాటు నెగటివిటీని కూడా మేము చూసాం. బట్ సెట్స్‌లో ఎలా ఉండేవారు శోభ గారు?
ఆ! చాలా కూల్‌గానే ఉంటుంది అందరితోనూ. ఫస్ట్ రాగానే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి అందరిని పలకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత మేకప్, మేకప్ ఏసుకున్న తర్వాత మళ్ళీ షూట్ లొకేషన్‌కొచ్చిన తర్వాత ఫస్ట్ ఏదైనా సీరియల్‌కెళ్ళామనుకోండి మనకు ఆహ్, సీన్ ఒకసారి చెప్తారంతే.
హ్మ్.
కాకపోతే 'karthika deepam' అనే సీరియల్‌లో అసిస్టెంట్ డైరెక్టర్ వస్తారు, కో డైరెక్టర్ వస్తాడు, అసోసియేట్ వస్తారు. అందరూ కలిసి మొత్తం సీన్ ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ ముందుకెళ్ళాలి.
హ్మ్.
ఒక్కొక్క సీను చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసేవాళ్ళొచ్చి.
ఆ!
నార్మల్‌గా వేరే సీరియల్స్‌లో అయితే ఒక్కసారి అనుకుంటారు వెళ్ళిపోతారంతే.
హ్మ్.
దీనికి పర్టిక్యులర్‌గా అందరూ కూర్చొని ఒకో ఒకరు అయిపోయిన తర్వాత ఇంకొకళ్ళొచ్చి మనకి ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడికెళ్ళాలి.
ఓకే.
హ్మ్.
ఏంటంత స్పెషల్? అంటే హిట్ మూ- హిట్ సీరియలనా?
అవునవును. అంటే చాలా మంది చూస్తున్నారు కదా!
లేకపోతే
రేటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా టాప్ కదా అది. సో, ఆ ఒక్క సీన్ కూడా డ్యామేజ్ అవ్వకూడదు.
హ్మ్.
వాళ్ళకెళ్ళిన తర్వాత టైమ్ కూడా వేస్ట్ అవ్వకూ- అలాగా.
హ్మ్. సో, అందరికంటే ఇంపార్టెంట్ ఈ సీరియల్‌కి మెయిన్ వెన్నెముక అంటే అర్చన గారనుకోవచ్చు.
ఆ! అర్చన గారు.
ఎందుకంటే ఆహ్, ఆవిడ చేసేది ఒక మదర్ క్యారెక్టర్, అత్తగారి క్యారెక్టర్ అయినా గాని ఆవిడకి ఫాన్స్ దీప గారికి ఎంతమంది ఫాన్స్ ఉంటారో యాస్ it ఈస్‌గా ఆవిడకి అంత- అంతమంది ఫాన్స్ ఉండేవాళ్ళు ఆవిడ క్యారెక్టర్‌కి, ఆవిడ బ్యూటీకి గూడా.
హ్మ్.
జనరల్‌గా ఆవిడ ఒరిజినల్‌గా అసలెలా ఉంటారు?
చాలా కూల్. చాలా కూల్‌గా ఉంటారు.
హ్మ్.
అసలు సీరియల్‌లో మటుకు చాలా హడావిడిగా కనిపిస్తారు గానీ
అసలు ఆవిడని చూస్తే భయమేస్తది అన్నట్టు కనపడతారు కదా!
అవును.
సీరియల్‌లో.
చాలా సింపుల్‌గా ఉంటారసలు.
హ్మ్.
చాలా మంచి ఫ్రెండ్ నాకు.
ఓకే.
హ్మ్.
సూపర్. కన్నడ ఆర్టిస్ట్ కదా!
అవునండి. తను కన్నడ ఆర్టిస్ట్.
సో, ఇప్పుడు మూవీస్‌లో కూడా బిజీగా ఉన్నారావిడ.
ఆ! మూవీసు చేస్తున్నారు. సీరియల్స్ కూడా చేస్తున్నట్టున్నారు.
యాహ్! సీరియల్స్ చేస్తున్నారు. మూవీస్ చేస్తున్నారు. రెండు బ్యాలెన్స్ చేస్తున్నారావిడ.
హ్మ్. చాలా బిజీగా
కాపోతే ఒక 'karthika deepam' serial వల్ల చాలా మందికి రికగ్నైజేషన్ వచ్చింది కదా! అది మీరు బిలీవ్ చేస్తారా?
హ్మ్. చాలా మందికి రి- ఆ! ఒక చిన్న వాళ్ళకి చిన్న రోల్ చేసిన వాళ్ళకి కూడా మంచి నేమొచ్చింది దాంట్లో.
హ్మ్. అంటే ఒక పాపులర్ సీరియల్‌లో ఒక చిన్న క్యారెక్టర్ చేసినా గాని డెఫినిట్‌గా రికగ్నైజేషన్ అనే విషయంలో ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదన్నమాట.
హుహు. అస్సలుండదు.
ఓకే. సో, ఇండస్ట్రీ మొత్తాన్ని కుదిపేస్తున్న ఒక చిన్న విషయం, especially in serial industry, Kannada ఆర్టిస్టులు అని చెప్పేసేసి.
హ్మ్. హ్మ్.
జనరల్‌గా ఏంటంటే Telugu వాళ్ళలో టాలెంట్ ఎంతున్నప్పటికీ కూడా ప్రెజెంట్ చాలామంది సీరియల్ ఆర్టిస్టులు, ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తున్న వాళ్ళు చాలామంది కంప్లెయింట్ చేస్తున్న విషయం ఏంటి అంటే, కన్నడ వాళ్ళొచ్చేసేసి ఇక్కడ మాకు ఛాన్సెస్ రాకుండా చేస్తున్నారు అని చెప్పి.
<clears throat> హ్మ్.
సో, ఆ విషయం మీరెప్పుడైనా ఫేస్ చేసారా?
అంటే ఇప్పుడు ఏ సీరియల్ చూసుకున్నా కూడా మెయిన్ లీడ్ అనేవాళ్ళు కన్నడ వాళ్ళే ఉంటారు.
హ్మ్.
కన్నడ లేకపోతే తమిళ్ వాళ్ళుంటారు.
హ్మ్.
మీరు కూడా చూస్తూ ఉంటారు కదా!
హ్మ్. అవును.
ఎక్కడైనా మీకు తెలుగు అమ్మాయి కనిపించిందా బేసిక్‌గా? తెలుగు అమ్మాయి కనిపిస్తే నార్మల్‌గా సెకండ్ లీడో ఉంటుంది గదా!
హ్మ్.
మెయిన్ లీడ్ అనేది కన్నడ వాళ్ళైనా, తమిళ్ వాళ్ళైనా, తెలుగు వాళ్ళైతే అయ్యుండరు మరి.
హ్మ్.
అంటే ఏమో మరి ఆ ప్లేస్‌కి వాళ్ళు తెలుగు వాళ్ళని తీసుకోకూడదని అనుకున్నారో ఏమో నాకంత ఐడియా లేదు కానీ, ఎప్పుడు తెలుగు వాళ్ళైతే మెయిన్ లీడ్ చేయలేదు.
హ్మ్.
చాలా తక్కువ.
కానీ ఒకప్పుడు సీరియల్స్ అన్నీ గూడా తెలుగు ఆహ్, తెలుగు వాళ్ళే ఉండేవాళ్ళు. అంటే హీరోయిన్స్ క్యారెక్టర్స్ చేసేవాళ్ళైనా, అత్తగారి క్యారెక్టర్స్ చేసేవాళ్ళైనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 'karthika deepam' లాంటి సీరియల్ ఇంతకుముందు ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే, అలాంటి క్యారెక్టర్స్‌కి డెఫినిట్‌గా తెలుగు వాళ్ళనే రి ప్రిఫర్ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మన అమ్మాయిలుండాలి అని చెప్పేసేసి. అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా అన్నది మీకేమన్నా తెలుసా?
అప్పటికి అంటే తెలుగు వాళ్ళు అంటే టైంకి రారు అని వాళ్ళంటారు. ఎందుకు రారు అని నేనంటాను.
హ్మ్.
దానివల్లే మేము కన్నడ వాళ్ళని తీసుకుంటున్నాం అని చె అని చెప్పేసి అంటుంటారు వారు.
ఓకే.
హ్మ్. మరి నాకదేందో నాకు కూడా అర్థం కాదు. మరి తెలుగు వాళ్ళు ఎందుకు టైంకి రారు? వాళ్ళు చెప్పినట్టు ఎందుకు వినరు?
హ్మ్.
కదా!
బట్ కన్నడ ఇండస్ట్రీ‌లోకి తెలుగు వాళ్ళు వెళ్ళడం అయితే జరగట్లేదు కదా!
లేదు లేదు. వాళ్ళు తీసుకోరు కూడా అని అనుకుంటున్నా.
హ్మ్. ఎప్పుడైనా
మెయిన్‌గా ఇక్కడ ఆహ్, తెలుగులో వాళ్ళకి ప్రాంప్టింగ్ ఇస్తారిక్కడ.
హ్మ్.
కన్నడలో ప్రాంప్టింగ్ ఇయ్యరు.
అవును. కన్నడలో ప్రాంప్టింగ్ ఉండదు.
ఆ! ఇక్కడికొ ఇక్కడికొచ్చేసరికి వాళ్ళకి ఈజీ అవుతుంది. ప్రాంప్టింగ్ ఇస్తుంటే ఈజీగా చెప్పేయొచ్చు కదా!
అవును.
ఒకవేళ మనమే వెళ్లి కన్నడలో చెప్పాలనుకుంటే మనకు ప్రాంప్టింగ్ ఇయ్యరు. ఫస్ట్ అసలు లాంగ్వేజ్ రాదు కదా మనకి. సో, ఫస్ట్ లాంగ్వేజ్ నేర్చుకొని వెళ్ళాల్సుంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ చాలా తక్కువ అనుకుంటా. కన్నడలో అయితే ఎవరు లేరనుకుంటా తెలుగు వాళ్ళు. మేబీ తమిళ్‌లో ఉండొచ్చు.
అంటే తమిళ్, కన్నడ ఎలా చూసుకున్నా కానీ తెలుగు ఇండస్ట్రీలో మాత్రం ప్రెజెంట్ కన్నడ ఆర్టిస్ట్‌ల డామినేషనే హవా నడుస్తుంది అని చెప్పేసి అంటున్నారు.
అవును. నడుస్తుంది. హ్మ్.
సో, దానివల్ల మీలాంటి వాళ్ళకి ఛాన్సెస్ తగ్గుతున్నాయా?
ఆ! తగ్గుతున్నాయి.
హ్మ్. ఎప్పుడైనా మీకు ఈ క్యారెక్టర్ ఉంది అని చెప్పేసేసి వన్స్ ఆడిషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే ప్లేస్‌లోకి ఒక కన్నడ ఆర్టిస్ట్‌ని తీస్ చాలా సార్లు జరిగిందా?
హ్మ్. ఆ! చాలా సార్లు జరిగిందలాగా.
మీరెప్పుడు దాని గురించి ఫైట్ చేయలేదా?
అందరూ ఫైట్ చేస్తూనే ఉన్నారు కదా! ఇంకా అక్కడికెళ్ళిన తర్వాత గూడా మనమేం డిస్కస్ చేయలేమవి.
హ్మ్. హ్మ్.
అందరూ అంటూనే ఉంటారు కదా! కానీ వాళ్ళేం పట్టించుకోరవి.
ఓకే. కానీ ది తెలుగు అమ్మాయిలకి గ్లామరుంది. యాక్టింగొచ్చు. అండ్ చాలామంది క్వెషన్స్ ఏంటి అంటే అక్కడి నుంచి మాకు ఫ్లైట్ టికెట్స్ అవి ఇవి ఆహ్, అక్కడి నుంచి ఫ్లైట్ టికెట్స్ వేసి వాళ్ళని తీసుకొస్తున్నారు.
హ్మ్.
మాకేమీ అవసరం లేదు. వాళ్ళకి అకామిడేషన్ ఇస్తున్నారు. మాకేమీ అవసరం లేదు. మాకంటే వాళ్ళకి రెమ్యూనరేషన్ ఎక్కువ ఇస్తున్నారు. అదే మాకిచ్చి మమ్మల్ని చూసుకోవచ్చు కదా! అని ఆలోచిస్తున్నారు. అయితే వీటన్నిటికి కారణం ఏదైనా కాస్టింగ్ కౌచ్ లాంటివి కూడా అయ్యుండొచ్చా?
అది వాళ్ళ మధ్యలో మరి ఏం జరుగుతుందో నాకైతే ఐడియా లేదు.
ఓకే.
మరి వాళ్ళెలా డీల్ చేస్తున్నారో కూడా నాకు అంత పర్టిక్యులర్‌గా లేదు. ఆహ్, మన వరకైతే మెయిన్ లీడ్స్ అనేవి చాలా తక్కువుంటుంది.
హ్మ్.
అక్కడ ఏమో మరి నాకంత ఐడియా లేదు.
సో, ప్రాబ్లమ్ అనేది మాత్రం ఇండస్ట్రీలో డెఫినిట్‌గా ఉంది. ఈ కన్నడ ఆర్టిస్ట్‌లు రావడం వల్ల.
అంటే తెలుగు వాళ్ళకి అయితే కొంచెం తక్కువుంది. వాళ్ళకెక్కువ ఉంది ఇక్కడ. కన్నడ వాళ్ళొచ్చేసి మంచిగా చేసుకోవచ్చు.
రికగ్నైజేషన్ వాళ్ళకే ఎక్కువుంది అంటున్నారు. ఆఫర్స్ వాళ్ళకే ఎక్కువొస్తున్నాయి.
అంటే ఆ! మెయిన్ లీడ్స్ అన్నాంక వాళ్ళనే తీసుకుంటున్నారు కదా వీళ్ళు. తెలుగు వాళ్ళకనేకి కొంచెం తక్కువొస్తున్నాయి.
యెస్. యెస్. అండ్ వన్స్ సెట్‌లోకి వెళ్ళిన తర్వాత కూడా మీకు అంటే లైక్ ఆహ్, వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి కూడా కొంచెం ప్రాబ్లమ్ అవుతుంది అంటున్నారు. లైక్ అంటే సెట్‌లో వాటర్ బాటిల్స్ కూడా సరిపడినన్ని వాటర్ బాటిల్స్ ఇవ్వట్లేదు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అది నిజమేనా?
లేదు. నేను చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ మంచిగానే ఉన్నాయి.
అవునా?
ఆ!
ఓ
అంటే ఒక్కొక్క ప్రొడక్షన్‌ని బట్టి మారొచ్చేమో. నా వరకైతే నాకన్నీ మంచిగానే ఉంది ప్రొడక్షన్ అంతా.
అవునా? ఓకే.
ఇప్పుడు హాట్‌స్టార్ కూడా చేస్తున్నాం కదా! చాలా మంచి ప్రాజెక్ట్ అది. చాలా మంచి ప్రాజెక్ట్.
ఓకే. అంటే కొంతమంది ఆర్టిస్ట్‌లు ఎలా కంప్లెయింట్ చేస్తున్నారంటే, బాగా సీనియర్స్ అయితే త్రీ వాటర్ బాటిల్స్ ఇస్తారు. కొంచెం ఇప్పుడిప్పుడే వచ్చిన వాళ్ళైతే టూ వాటర్ బాటిల్స్ ఇస్తారు. ఆహ్, సో, అసలు కొన్ని ప్రొడక్షన్ హౌస్‌లో అయితే అసలు వాటర్ బాటిల్స్ సరిగ్గా ఉండవు. వాష్‌రూమ్స్ సరిగ్గా ఉండవు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీరు అలాంటివి ఎప్పుడు ఫేస్ చేయలేదా?
ఆహ్, ఫేస్ చేయలేదా అంటే నేను ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నా దగ్గర కూడా జరిగాయి. నార్మల్‌గా అయితే రెండు ఇస్తారు బేసిక్‌గా. ఆహ్, సీనియర్స్‌కైతే ఏమైనా మూడు ఇవ్వచ్చు.
ఓకే.
వాటర్ బాటిల్స్ ఇవ్వరు అన్న సంగతయితే నా వరకు రాలేదు. నేనున్నంత వరకు వాటర్ బాటిల్స్ అయితే ఇచ్చారు.
సో, అయితే ఇప్పుడు ప్రెజెంట్ ప్రాజెక్ట్స్ వచ్చేసేసి ఆహ్, ఆల్రెడీ ఆహ్, 'అగ్నిసాక్షి' చేస్తున్నారు. అర్జున్ అంబటి కదా హీరో?
అవునవును. హ్మ్.
ఆహ్, but Arjun Ambati once 'Bigg బాస్'కి before Arjun Ambati, 'Bigg Boss' after Arjun Ambati ఎలా డిఫరెన్స్ ఏమన్నా ఉందా?
అంటే నేను 'బిగ్ బాస్'కి ముందు నాకు పరిచయం లేదు తను. 'బిగ్ బాస్' తర్వాతనే ఇది చేస్తున్నాం మనం.
ఓ ఓకే.
చాలా కూల్‌గా ఉంటాడు. చాలా జోక్స్ ఏస్తూ ఉంటాడసలు. అసలు సెట్ ఏదో షూట్‌కెళ్తున్నట్టు ఉండదు. పిక్నిక్‌కెళ్తున్నట్టు ఉంటుంది లొకేషన్ మొత్తం.
ఓకే.
చాలా బావుంటది.
ఎందుకంటే అర్జున్ అంబటి జనరల్‌గా ఎలా అంటే I mean చాలా కామెడీ కామెడీ చిల్ అవుతా అట్లా ఆహ్, సరదా సరదాగా ఉంటది. కాకపోతే ఏంటంటే వన్స్ 'బిగ్ బాస్'కి వెళ్ళొచ్చిన తర్వాత ఆర్టిస్ట్‌లు ఎలా అంటే <smacks lips> మేము 'బిగ్ బాస్'కెళ్ళొచ్చాం. మేము తోపులు అన్నట్టు బిహేవ్ చేస్తా ఉంటారు కొంతమంది. సో, దానికోసం అడుగుతున్నాను.
అంటే 'బిగ్ బాస్'కి ముందు నేను ఆయన్ని ఆయన పరిచయం లేదు కాబట్టి నేనంత నాకంత డిఫరెన్స్ కనిపించలేదు. 'బిగ్ బాస్' తర్వాత నేను కలిసాను అంతే.
ఓకే. సో, మళ్ళీ ఇప్పుడు బజ్ కూడా చేస్తున్నారు తను. అస్ ఆహ్, జనరల్‌గా అయితే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీగానే నడిచిపోతూ ఉంటదన్నమాట మీ సెట్ అంతా కూడా.
సెట్‌లో బానే ఉంటుంది.
ఓకే. ఆహ్, ఆల్‌మోస్ట్ ఎన్ని సీరియల్స్ చేసుంటావు లక్కీ నువ్వు?
ఆ! ఒక ఐదు, ఆరు అలా చేసుంటా.
ఒక five six serials. So, web series?
Web series మూడు చేసుంటా.
Three web series. Okay. And movies?
మూడు.
Movies ఒక three. So, five six serials కూడా అన్ని హిట్ ప్రాజెక్ట్సే కదా!
అవునవును.
'నా పేరు మీనాక్షి', 'అగ్నిసాక్షి', 'karthika deepam', 'ముక్కుపుడక', 'బంగారు పంజరం'.
'ముక్కు పుడక'. హ్మ్. 'బంగారు పంజరం'.
ఓకే. అన్నీ రికా అంటే మంచి మంచి సీరియల్స్.
హ్మ్. మంచి మంచి సీరియల్.
మంచి మంచి సీరియల్స్‌లోకి ఆఫర్స్ రావాలి అంటే మంచి మంచి కాస్టింగ్ ఉండాలి. అంటే కాస్టింగ్ చేసేవాళ్ళు కూడా నీట్‌గా ఆహ్, ఆర్టిస్ట్‌లని చూసి తీసుకోవాలి. కాకపోతే ఈ మధ్యన కాస్టింగ్ కూడా మొత్తం అంతా బెంగుళూరు నుంచే వస్ అవుతుంది అని చెప్పి తెలిసింది. ఎందుకంటే ఆహ్, వన్స్ కాస్టింగ్ కాల్ అవ్వగా ఆహ్, కాస్టింగ్ కాల్ ఎప్పుడైతే అనుకుంటున్నారో ఇమ్మీడియేట్‌గా కాస్టింగ్ కాల్ బెంగుళూరులోనే పెట్టి మెయిన్ లీడ్స్ అందరిని అక్కడ తీసుకొని రి రిమైనింగ్ పీపుల్ ఎవరైనా ఉంటే చిన్న చితక వాళ్ళని ఇక్కడ నుంచి తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు. అది మీరు యాక్సెప్ట్ చేస్తారా? చేయరా?
అంటే వాళ్ళకు వాళ్ళ మైండ్‌ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళు తెలుగు వాళ్ళని కూడా తీసుకుంటున్నారు. ఒక 'సుందరి' ఉంది సీరియల్. ఆ అమ్మాయి తెలుగు అమ్మాయే.
ఓకే.
తెలుగు అమ్మాయే చేస్తోంది కూడా. అంటే కొన్ని వాటిలో అంటే వాళ్ళు వాళ్ళ రోల్‌ని బట్టి యో ఏ అమ్మాయి అయితే సెట్ అవుతుందో వాళ్ళని తీసుకుంటున్నారు. ఆహ్, వాళ్ళ రిక్వైర్మెంట్స్‌ని బట్టి బెంగుళూరు వాళ్ళు ఏ రోల్‌కైతే సెట్ అవుతున్నారో వాళ్ళని తీసుకుంటున్నారు.
ఓకే.
హ్మ్. సుందరి అమ్మాయి అయితే తెలుగు అమ్మాయే. ఒక ఐదు ఇయర్స్ నుంచి వస్తుంది ఆ ప్రాజెక్ట్.
హుహు.
హ్మ్.
సో, అమ్మాయి తెలుగమ్మాయి.
ఆ అమ్మాయి తెలుగు అమ్మాయి. ఇంకా కొంతమంది ఎవరో ఉన్నారు. అంటే ఆహ్, నేను సుందరి వర్క్ చేశాను కాబట్టి నాకు తెలుసు. మిగతా వాటిలో సెకండ్ లీడ్స్ అవన్నీ తెలుగు వాళ్ళు చేస్తున్నారు.
కాకపోతే ఏంటంటే ఎలా అయినా కానీ తెలుగు వాళ్ళైతే తక్కువే ఉన్నారు కదా ఇండస్ట్రీలో.
ఆ! కొంచెం తక్కువ.
ఓకే. కానీ లక్కీ చాలా సార్లు వినబడే మాటేంటి అంటే ఇండస్ట్రీలో నిలబడాలి అంటే కాస్టింగ్ కౌచ్ కంపల్సరీ కమిట్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి చాలా మంది చెప్తూ ఉంటారు. అది నిజం కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎందుకు ఆహ్, ఎప్పుడు చూసినా ఆ పేరు ఎందుకు బయటకొస్తూ ఉంటది అట్లాగా?
అంటే ఇది టీవీ, సినిమా అనేవి మనమందరూ మనుషులు కనిపిస్తూ ఉంటాం జనాలకి.
Glamour field.
ఆ!
హ్మ్.
సో, వాళ్ళు ఏమని అనుకో వాళ్ళు అదే అనుకుంటారు. ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది అని. కాకపోతే వాళ్ళకి ఇక్కడికొచ్చిన తర్వాత అసలు ఏమి ఉండదని వాళ్ళకు తెలీదు కదా! అట్లాంటిదేమి ఉండదు. అంటే ఒక్కొక్కళ్ళు డీల్ చేసే దాన్ని బట్టి అది ఉంటుందంతే.
అన్ని ప్రొఫెషన్స్‌లో మనుషుల్ని బట్టి కొన్నుంటాయి. కాకపోతే ఏంటంటే ఎస్పెషల్లీ గ్లామర్ ఫీల్డ్ అనేసరికి మూవీస్ అయినా, సీరియల్స్ అయినా ఇలాంటివి ఏవైనా గానీ ఏ ప్రొఫెషన్ అయినా కానీ మీడియాకి సంబంధించిన ఏ ప్రొఫెషన్ అయినా గానీ వన్స్ కెమెరా ముందు కనబడ్డారు అంటే వాళ్ళ గురించి రకరకాలుగా మాట్లాడుకోవడం జనాలకి అలవాటయిపోయింది. సో, ఇలాంటి వాటి వల్ల మీ ఇళ్లల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయా?
అంటే ఎందుకు, ఎందుకు అలా అంటున్నారు జనాలు అంటారు. కానీ నేనంటాను, వాళ్ళకేం తెలుసు దీని గురించి? జస్ట్ ఊరికనే వాళ్ళకేదో టైమ్ పాస్‌గా మాట్లాడుకునేకి నార్మల్‌గా ఇండస్ట్రీ వాళ్ళ గురించి మాట్లాడుతుంటారని నేనంటాను.
ఓకే. ఎప్పుడైనా మీ మీద ఏమైనా రూమర్స్ వచ్చాయా?
నా మీద రూమర్సా? లేదండి. నేను చాలా సైలెంట్ అసలు. ఇంత ఇంతవరకు నేను ఇంటర్వ్యూనే ఇవ్వలేదు. ఫస్ట్ టైమ్ మీకే ఇచ్చాను నేను. చాలా అంటే చాలా సైలెంట్ నేను.
ఇంటర్వ్యూ అని కాదు. సెట్స్‌లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏవో ఒకటి కొంచెం క్లోజ్‌గా ఎవరితో అయినా మాట్లాడినా కానీ దాని గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు కదా! అలా ఏమైనా ఫేస్ చేసారా?
అలా ఏం లేదు. అంత ఫన్‌గానే ఉంటుంది కానీ అంత అలా ఫేస్ చేసేలాగా ఏది జరగలేదు.
సో, ఇన్ని ఇన్ని ప్రాజెక్ట్స్ చేసినా గాని ఎప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వలేదు అంటారు.
ఎందుకంటే నేను ఒక ప్రాజెక్ట్ చేసిన ఆహ్, చేస్తున్నాననుకోండి. తర్వాత స్క్రీన్‌లో చూసి నన్ను వేరే వాళ్ళు పిలిచేవారు ఆ రోల్‌కి.
ఓకే.
తర్వాత ఆడిషన్ చేసేవాళ్ళు. ఓకే అనుకుంటే. సో, నాకు అట్లనే వచ్చింది. కా కాబట్టి అట్లేం లేదు.
ఓకే.
అంటే మనమంతకు మనం వెళ్లి రోలు అనేది అడగలేదు నేను ఇంతవరకు. ఒకదాన్ని చూస్తూ అలా వచ్చాయి ప్రాజెక్ట్స్ అంతే.
సో, మీ అంతట మీరు వెళ్లి అడిగింది లేదు.
ఆ! లేదు. లేదు. ఇంతవరకు లేదు.
ఏదైనా కానీ మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాయి క్యారెక్టర్స్.
అంటే అలా అని చెప్పలేం కానీ, మనం కనిపించినప్పుడు వాళ్ళు అడుగుతుంటారు. నేను వెళ్తుంటా. అంటే నేనంతకు నేను స్ట్రాంగ్‌గా ట్రై చేయాలి అట్లా ఏం లేదు. వచ్చినవి నేను చేస్తూ వెళ్ళాను అంతే. వచ్చినవి నేను వద్దనకుండా చేస్తూ వెళ్ళా.
సూపర్. ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి లక్కీ?
ఒకటి వెబ్ సీరీస్ చేస్తున్నాను.
అంతే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ప్లాన్స్ ఉన్నాయి నాకు.
ఓకే. So, super lucky. అంటే లైక్ ఇన్ని రోజులు బట్టి జర్నీ అంటే కొన్ని ఇయర్స్‌గా సాగుతూ ఉంది. ఎంత సాగుతున్నా గానీ జర్నీ అనేది చాలా సక్సెస్‌ఫుల్‌గా సాగుతూ ఉంది. అండ్ చాలా సక్సెస్‌ఫుల్‌గా ఉన్నావు. మంచి రికగ్నైజేషన్ వచ్చింది. సో, ఇలా ముందు ముందు చాలా కంటిన్యూ అవ్వాలి. ఆహ్, చాలా రికగ్నైజేషన్ రావాలి. ఎప్పుడు ప్రాజెక్ట్స్‌తో బిజీగా ఉండాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you Shweta.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.